జయశంకర్ జిల్లా Bhupalpally మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు వేషాలపల్లిలో కుక్కల బెడదతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. బయట తిరగాలంటేనే జంకుతున్నారు. గత రెండు మూడు రోజులుగా ఆరు బయట పడుకున్న ఇద్దరు గ్రామస్తులను కుక్కలు దారుణంగా గాయపరిచాయి. ఒక వ్యక్తి చెవు కొరకగా మరో వ్యక్తి ముక్కు పెదవులు కొరికేశాయి. ఇలా వరుస సంఘటనలు జరుగుతుండటంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అంతేకాదు, గ్రామంలో తిరుగుతున్న మేకలు, ఆవులు, గేదెల పైన కూడా కుక్కలు భయంకరంగా దాడులు చేస్తున్నాయి. ప్రజలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మున్సిపాలిటీ అధికారులకు కూడా ఫిర్యాదు చేశారు. కానీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో వారు ఏకంగా స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకి లేఖ రాసి ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల దాడుల నుంచి గ్రామస్తులను కాపాడాలని స్థానిక ఎమ్మెల్యే మున్సిపాలిటీ కమిషనర్ను డిమాండ్ చేశారు.
Bhupalpally మున్సిపల్ పరిధి పదకొండవ వార్డు వేషాలపల్లిలో కుక్కల ఊర కుక్కల బెదడుతో గ్రామస్తులు భయంకరంగా గురవుతున్నారు. దీనికి వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించాలి. అలాగనే టూ డేస్ బ్యాక్ ఊరు పెద్దలు బయట వాళ్ళ ఇంటి బయట నిద్రిస్తున్న సమయంలో ఒకరి చెవి, ఒకరి గొంతు, మూతి, ఇంకో రెండు గేదెలు, గొర్రెలు, చిన్నపిల్లలను కూడా కరవడం జరిగింది. దీన్ని ఒక సంవత్సరం కాలము పదకొండు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఈ పిటిషన్ ఇవ్వడం జరిగింది. సంవత్సరం కాలం గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ యొక్క సమస్యను ఎవరు పట్టించుకోవడం లేదు. దీన్ని వెంటనే సంబంధించిన అధికారులు వచ్చి ఈ యొక్క సమస్యను పరిష్కరించి కుక్కలను అన్నింటినీ ఇక్కడ నుండి పట్టుకు వెళ్ళి ఒక దూరమైన ప్రాంతంలో వేరే ఊర్లో కూడా మళ్ళీ వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుంది. వేరొక అడవి అడవిలో కానీ వాటిని తీసుకెళ్ళి పడగొట్టవలసిందిగా కోరుతూ, అలాగే కోతుల బెడత కూడా బాగా ఉన్నది. ఈ సమస్యను వెంటనే మున్సిపల్ అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, పదకొండవ వార్డు స్థానిక మాజీ కౌన్సిలర్ వారు వారైనా కూడా కానీ దీన్ని ఈ సమస్యను త్వరగా పరిష్కరించాల్సిందిగా పదకొండవ వార్డు గ్రామ ప్రజలను కోరుతున్నాం.
Bhupalpally మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు వేషాలపల్లెలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. గత రెండు రోజుల క్రితం ఆరు బయట నిద్రిస్తున్న ఒక ఇద్దరు గ్రామస్తులను అతి దారుణంగా గాయపరిచిన కుక్కలు. అంతటితో ఆగకుండా ఈ బర్ల మందలపైన, గొర్రెల మందలపైన దాడులు చేస్తూ జంతువులను కూడా గాయపరుస్తున్నాయి. దాని ద్వారా జంతువులకు కూడా ఎరిలిసి చనిపోయే ప్రమాదం ఉన్నది. కనీసం ఒక నాలుగైదు వందల కుక్కల గుంపే ఉన్నది వేషాలపల్లిలో.
లాగమను.
దీనిపైన దీనిపైన స్థానిక కమిషనర్ గారికి కూడా గతంలో ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయనను కూడా కమిషనర్ గారు ఇంతవరకు స్పందించలేదు. ఆ కుక్కల వీరవిహారం అలాగే కొనసాగుతుంది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ స్పందించి ఈ యొక్క కుక్కల బెడద నుండి వేషాలపల్లె ప్రజలను రక్షించాల్సి రక్షించవలసిందిగా కోరుచున్నాం.
పదకొండవ వార్డుల కేశాలపల్లెకు మున్సిపాలిటీ పరిధిలో కుక్కలు బాగా దుడ్డెల మనుషుల నైట్ గీటు మొత్తం బిక్కుంటా అందరు పట్టించుకొని వేషాలపల్లి పదకొండో వార్డుకు కౌన్సిలర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవ్వరైనా కావచ్చు, కమిషనర్ కావచ్చు, కొంచెం పట్టించుకొని గొర్రెల కుక్కల పనుసుల మొత్తం బీకుతాయి. కొంచెం వచ్చి గవర్నమెంట్ పట్టించుకొని మొత్తం ముక్కులు చెవులు మొత్తం బీకి బొత్తల కాసి బీకుతాయి. తిరిగి పట్టించుకోవాలి కొద్దిగా.
మాది వేషాలపల్లి. మా వేషాలపల్లి గ్రామంలోన కుక్కలు బాగా బాగా అయ్యి బాగా పిల్లలు చేసి బాగా అభివృద్ధి చెంది ఉన్నాయి. మా దగ్గర ఇద్దరు ముగ్గురిని చెవులు ముక్కులు కొరికి మేక పిల్లల కాంచి కొరికి అది చేస్తున్నాయి. దీని తరపున మీ మున్సిపాలిటీ అధికారులు స్పందించి దీన్ని బతకపోయేవాటిగా కార్యాచరణ తీసుకోవాలని మేము కోరుతున్నాం. తెల్లారితే నైట్లో సుత్తా ఇట్లా తిరుగుతా అంటే నైట్ వచ్చి కరుతున్నాయి సార్. దీన్ని దీన్ని ఎక్కువ శాతం పట్టించుకోగలరు. పిల్లగాళ్ళను సుధా కరచడానికి ట్రై చేస్తాను. ఎవరన్నా మే మేక పిల్ల గొర్రె పిల్ల ఉంటే సుధా వాటికి వచ్చి కరిచి అది చేస్తాను. దీన్ని కొద్దిగా స్పందించి మీరు మున్సిపాలిటీ అధికారులు దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను. అదే కుక్కలను పట్టించి వాటిని మీరు చంపుతారో పట్టుకపోతారో ఎట్లా చేస్తారో అది చేయండి అని చెప్పి కోరుతున్నాం.